నమస్తే, welcome to Global three sixty T V. నేను మీ కొండల్ గౌడ్. మరి రియల్ ఎస్టేట్ రంగంలో రోజుకో కొత్త తరహాలో ఈ యొక్క మార్కెట్లోకి బిల్డర్లు రావడం జరుగుతుంది. మరి ఇప్పుడు చూసినట్లయితే ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ పేరిట కొంతకాలం నుంచి పలువురు బిల్డర్లు, డెవలపర్లు హైదరాబాదులో ప్లాట్లను విక్రయిస్తున్నారు. బయ్యర్ల నుంచి చెక్కులను మాత్రమే తీసుకుంటున్నామని, వాటిని బ్యాంకులో సమర్పించడం లేదు కాబట్టి ఈఓసీ ఫ్రీ లాంచ్ కిందికి రాదని కొందరు బిల్డర్లు సమర్థించుకునే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఇప్పుడు రియల్ రంగంలో కొత్త తరహాలో వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ పేరిట కొంతకాలం నుంచి బిల్డర్లు కస్టమర్ల దగ్గర నుంచి చెక్స్ రూపంలో తీసుకొని వాటిని మరి బ్యాంకులలో డిపాజిట్ చేయకుండానే వీళ్ళు చేస్తున్నటువంటి ఈ యొక్క తతంగాన్ని ఇప్పుడు మనం చూద్దాము. మరి ఈ ఈఓసి ఫ్రీ లాంచ్ కిందికి రాదని కొందరు బిల్డర్లు సమర్థించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ప్రధానంగా కార్పొరేట్ బిల్డర్లు అయిన ప్రెస్టేజీ ఎస్టేట్, గోద్రేజ్ ప్రాపర్టీస్ వంటి వారు హైదరాబాదులో ఇటీవల ఆరంభించిన ప్రాజెక్టులన్నీ ఈఓఐ కింద ఎక్కువ శాతం విక్రయిస్తున్నారు. మరి వీరిని చూసి స్థానికంగా కొందరు బిల్డర్లు ఇదే బాట పట్టారు. అయితే ఇప్పుడు పరిస్థితి ఎలా మారిందంటే ఈఓఐ కింద చెక్కులను తీసుకుంటే తప్పేమిటని వాదించే స్థాయికి పలువురు బిల్డర్లు చేరుకున్నారు. అక్రమంగా సొమ్ము వసూలు చేసి అలా చేస్తే తప్పేమిటని వాదిస్తున్నారు. మరి ఇది ఎంతవరకు కరెక్టు? టీజీ రేరా చట్టం ఏం చెప్తుంది? మరి అంటే వీళ్ళు చేసేటువంటి చెక్స్ తీసుకొని ఫ్రీలాన్స్ పేరు మీద చేసేటువంటిది ఏదైతే దందా ఉందో, మరి ఇప్పుడు ఇక్కడ రేరా యాక్ట్కు లోబడి ఉందా లేదా, లేకుంటే టీజీ అంటే తెలంగాణ రేరా యాక్ట్ ఏదైతే ఉందో దానికి లోబడే, ఆ అనుమతులకు లోబడే వీళ్ళు ఇచ్చేటువంటి చెక్స్ ఉన్నాయా, దాంట్లో గైడ్ లైన్స్ లో ఉందా లేదా అనేది ఇక్కడ మరి ఏం చెప్తున్నది ప్రశ్నార్థకం. మరి ఈ ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ కింద బిల్డర్లు ఏం చేస్తున్నారో అందరు తెలిసిందే. మీరు ఒక ప్రాంతంలో ప్రాజెక్టు కడుతున్నామని, అందులో పలు టవర్లను నిర్మిస్తున్నామని, ఫలానా సంఖ్యలో ప్లాట్లు వస్తాయని, అందులో ఫలానా ఎమ్యూనిటీస్ ప్రొవైడ్ చేస్తున్నామని, ఇప్పుడు ఒకేసారి వంద శాతం సొమ్ము చెల్లిస్తే తక్కువ రేటుకు వస్తుందని, ప్రాజెక్ట్ లాంచ్ నాటికి రేటును పెంచుతామని బయ్యర్లు ఇన్వెస్టర్లకు ఆశ కల్పిస్తున్నారు. ఇక్కడ అవుట్కట్స్లో టవర్స్ కట్టేటువంటి బిల్డర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఇల్లు కట్టకుండానే, టవర్స్ నిర్మాణం జరగకుండానే మరి ఈ యొక్క కస్టమర్లకు ఎరవేసి మీరు ముందు చెక్స్ ఇచ్చినట్లయితే మొత్తం పేమెంట్ చేసిన దానికి ఉదాహరణకు ఒక కోటి రూపాయలు కోటి రూపాయలు ఇప్పుడు ముందు పేమెంట్ చేస్తే అంటే బిల్డింగ్ అయ్యే నాటికి అది కోటిన్నర అవుతుంది రేటు. కాబట్టి మీరు ఒక ఆరు నెలలకు ముందే మొత్తం పేమెంట్ చేసినట్లయితే మీరు చెక్స్ ఇస్తే కొంత డబ్బు కట్టి మీకు లాభం చేకూరేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి మాయమాటలు చెప్పి ఫ్రీ లాంచ్ పేరుతోటి మీకు తక్కువకి ఇస్తున్నాము, మళ్ళీ కన్స్ట్రక్షన్ అయిన తర్వాత దాని రేట్ అధికంగా ఉంటుంది కాబట్టి అని ఇట్లా మాయమాటలతో మన ట్రాప్లో పెట్టి చేసేటువంటి ఈ ప్రక్రియను ఈ యొక్క రియల్ ఎస్టేట్ సంబంధించినటువంటి బిల్డర్స్ ఈ యొక్క ఈ కస్టమర్లను మోసం చేసేటువంటి ప్రక్రియను ఇక్కడ ఈ ఈ విధంగా చేసుకుంటూ మరి లాంచ్ నాటికి రేట్లు పెంచుతామని అంటే లాంచింగ్ రోజుకి ముందు కట్టిన వాళ్ళకు బెనిఫిట్ అవుతుంది. మరి బిల్డింగ్ అంతా కంప్లీట్ అయ్యి లాంచింగ్ రోజుకు మళ్ళీ మేము రేట్లు పెంచుతాం కాబట్టి మీకు ఇప్పుడు తక్కువ రేట్ అనేటువంటి నెపంతో వాళ్ళ దగ్గర పెద్ద ఎత్తున ఈ ఆశలు కల్పించి ఇన్వెస్ట్మెంట్లకు అవకాశం కల్పిస్తున్నట్టు. మరి ఇక్కడ ఇప్పుడు తక్కువ కొంటే కొంతకాలం అయ్యాక అప్రిసియేషన్ అవుతుందని నమ్మబలుకుతూ ముందస్తుగా చెక్కులను తీసుకుంటున్నారు. అంటే ఫలానా ప్రాజెక్టును కడుతున్నామంటూ కొనుగోలుదారులను అందులో కొనుక్కునేందుకు ఆహ్వానిస్తున్నారు. కాబట్టి రేరా అనుమతి లేకుండా ప్లాట్లను విక్రయించడం కిందకే వస్తుంది. అప్పటికి రేరా అనుమతులు లేవు. అంటే రేరా దాంట్లో కంప్లీట్ అయినాకనే అమ్మాలి. తెలంగాణ రేరా యాక్ట్ ప్రకారం ఒక బిల్డరు ఒక ప్రాంతంలో డెవలప్మెంటు అంటే ఆ టవర్స్ కట్టి కంప్లీట్ వర్క్ అయిన తర్వాత ఆ కస్టమర్కు వి విక్రయించి ఆ దానికి ఒక రేటు పెట్టి ఆ రేటు ప్రకారమే దాన్ని పర్చేజ్ చేయాలి. కానీ ఇక్కడ బిల్డింగ్ లేకుండానే దానికి ఒక రేటు పెట్టి మరి ఈ తెలంగాణ రేరా యాక్ట్కు అపోజిట్గా చేసేటువంటి యాక్టివిటీ మరి చేయడం వల్ల దేని కిందకి వస్తుందంటే మరి విక్రయించడం అనేది రేరా అనుమతి లేకుండా ప్లాట్లు విక్రయించడం అనేటువంటి ఆప్షన్ కిందకే ఇది వస్తుంది. మరి ఇది ఆలోచించుకోవాలి ప్రజలు కూడా, మరి కస్టమర్స్. మరి రేరా చట్టం సెక్షన్ త్రీ ప్రకారం రేరా అనుమతి లేకుండా ప్రమోటర్లు ఒక ప్రాజెక్టు గురించి ప్రకటన చేయడం కానీ మార్కెటింగ్ చేయడం కానీ నిషిద్ధం. ఈ విషయాన్ని గమనించండి. రేరా యాక్ట్ అనేది ఏం చెప్తుందంటే ఒక ప్రాజెక్టును అక్కడ కన్స్ట్రక్షన్ కానీ డెవలప్మెంట్ కానీ చేయకుండా బ్రోచర్ పెట్టి మాయమాటలు చెప్పి ప్లాటును అమ్మడానికి లేదు అనేటువంటి నిబంధన రేరా యాక్ట్ ఇస్తుంది. ఏదైతే డెవలప్మెంట్ చేసి ఈ బిల్డర్స్ ఒక బ్రోచర్ను రిలీజ్ చేసి మార్కెటింగ్ పర్సన్స్ పెట్టి మరి మార్కెట్లో విస్తృతంగా ఈ బ్రోచర్లను పంచుతూ ఫ్రీ లాంచ్ పేరుతోటి కస్టమర్లను ఆకట్టుకునే విధంగా చేసేటువంటి ఇది ఏదైతుందో మరి ఇది చాలా వ్యతిరేకము, ఇది చాలా నిషేధము. మరి దీని మీద కఠిన చర్యలు కూడా రేరా యాక్ట్ తీసుకునేటువంటి అవకాశం ఉంది. మరి ఇలాంటి వాటికి ఎవరు కూడా ప్రజలు, కస్టమర్లు ఎవరు ఇక్కడ ఎవరు కూడా దాన్ని మోసపోవద్దు. మీరు బాగా ఆలోచించి మీరు కష్టపడి సంపాదించినటువంటి ప్రతి పైసను లీగల్గా ఉండేటువంటి ఒక బ్రాండెడ్ ప్రాజెక్టులలో మాత్రమే పెట్టాలని ఇక్కడ తెలుసుకోవాలి. ఎందుకంటే రేరా చట్టము త్రీ ప్రకారము రేరా అనుమతి లేకుండా ప్రమోటర్లు ఆ యొక్క ప్రాజెక్టు గురించి ఎక్కడ ప్రకటనలు కూడా ఇవ్వద్దు, అడ్వర్టైజ్మెంట్లు కూడా ఇవ్వద్దు, అడ్వర్టైజ్మెంట్ బోర్డులు కూడా పెట్టొద్దు. లేకుండా వాళ్ళ మార్కెటింగ్ పర్సన్స్ బ్రోచర్లు పట్టుకొని మార్కెట్లో తిరిగి ఎవరికి కూడా అలాంటి ప్రచారాలు చేయొద్దు అనేది ఈ రేరా యాక్ట్ చెప్తున్నటువంటిది. దాని మీద నిషేధం కూడా ఉంది. ఆల్రెడీ రేరా యాక్ట్ దాని మీద నిషేధం కూడా పెట్టింది. ప్లాట్లు ప్లాట్లను అమ్మడం కానీ కొనేందుకు ఆహ్వానించడం కానీ రేరా చట్టం విరుద్ధం. కాబట్టి ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ కూడా అదే కోవలోకి వస్తుంది. అలా చేస్తే అతిపెద్ద ఫ్రాడ్ కిందికి వస్తుంది. కాబట్టి ఎందుకో కానీ మన రాష్ట్రంలో రేరా ఆరంభం నుంచి ఫ్రీ లాంచ్ల మీద ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ మీద కానీ ప్లాట్లు విల్లాల్ని అమ్ముతున్న బిల్డర్లపై టీజీ రేరా ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. ఇక్కడ మనం మనం ప్రశ్నించాలి టీజీ రేరాను. ఎందుకంటే మీరు పెట్టిన గైడ్ లైన్స్ చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. తెలంగాణ రాష్ట్ర రేరా యాక్ట్ ప్రకారంగా ఒక బిల్డరు ఒక ప్లాట్లు అమ్మాలన్నా, వెంచర్ చేయాలన్నా, ఆ వెంచర్లో ప్లాట్ను డెవలప్మెంట్ చేసి కస్టమర్కి ఇవ్వాలన్నా అక్కడ మీరు ఇచ్చినటువంటి అనుమతుల ప్రకారము రోడ్స్ కానీ, డ్రైనేజ్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, వాటర్ కానీ, ఇవన్నీ కూడా ఓపెన్ ల్యాండ్ కానీ ఇవన్నీ డెవలప్ చేసిన తర్వాతనే బ్రోచర్ రిలీజ్ చేయాలన్నటువంటి ఒక రూల్స్ ఉన్నప్పటికీ మరి ఆ రూల్స్ను తొక్కలో తుంగలో తొక్కి వాళ్ళు వాటికి విరుద్ధంగా నిషేధం అయినప్పటికీ కూడా మరి ఏ ధైర్యంతో ఈ రేరాకు అగేనెస్ట్గా ఈ యొక్క మార్కెటింగ్ చేస్తున్నారు? మరి ఈ యొక్క బిల్డర్స్ కానీ ఈ రియల్ మాఫియా మీద మరి రేరా ఎందుకు యాక్షన్ చేయలేకపోతుందని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికైనా మరి ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా అలాంటి అసంపూర్తిగా చేసినటువంటి తూతూ మంత్రంగా ఇప్పటికే ఎన్నో రియల్ ఎస్టేట్ కంపెనీలు మూతేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఎంతో మంది కస్టమర్లు నష్టపోయినటువంటి సందర్భాలు చూస్తున్నాము. చాలా మంది ఆఫీసుల చుట్టూ తిరిగి వాళ్ళు కట్టినటువంటి డబ్బులను వెనక్కి తీసుకోవడానికి, ఎందుకంటే వాళ్ళు కట్టిన తర్వాత వాళ్ళకు ప్లాట్లు చూపించకుండా, డెవలప్మెంట్ లేకుండా, మీరు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ లో ఎక్కడ కూడా ఏ ఒక్క ప్రాజెక్ట్ కానీ, ఒక అపార్ట్మెంట్ కానీ, ఒక టవర్స్ కానీ, ఒక ఇండిపెండెంట్ హౌస్ కానీ, విలాస్ కానీ ఎక్కడ కూడా అసంపూర్తిగా గైడ్ లైన్స్ తోటి ఉన్నటువంటి ఉన్నాయి ఇలీగల్ గా. మరి వీటిని ఎందుకు టేకప్ చేయలేకపోతుందో రేరా చట్టము? అంటే వీళ్ళ మీద ఎందుకు కొరడా జులిపించలేకపోతుందని ప్రశ్నలు ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఎందుకంటే తీసుకున్న తర్వాత వాళ్ళు చెప్పినటువంటి ఎమ్యూనిటీస్ ఎక్కడ కూడా ఉండవు. అక్కడ ఆ బిల్డర్ ఏదో తూతు మంత్రంగా చేసి కట్టేసి వెళ్ళిపోతుంటాడు. కొన్ని దిక్కుట్ల టూ వేస్ కూడా ఉండవు. అక్కడ ఒక ఫైర్ ఇంజన్ తిరిగేటువంటి స్పేస్ కూడా ఉండదు. సెట్ బ్యాక్ చేసుకొని కట్టుకునేట్టు ఉండదు. అంటే ఒక ముప్పై ఫీట్ల రోడ్ల కూడా ఒక టవర్స్ కట్టేటువంటి ఐదారు ఫ్లోర్లు కట్టేటువంటి అనుమతులను కూడా ఇస్తున్నారు. మరి ఏ విధంగా ఇస్తున్నారు వీళ్ళు? మరి దేన్ని దేన్ని బేస్ చేసుకొని వాళ్ళు కడుతున్నారు? ఏ ధైర్యంతో కడుతున్నారు వీళ్ళు? మరి దీని మీద హెచ్ఎండిఏ కావచ్చు, రేరా కావచ్చు, మరి ఎక్కడ స్పందించట్లేరా? మరి ఎక్కడ ఈ యొక్క అక్రమ నిర్మాణాలు జరగట్లేవా? మరి ఈ యొక్క రేరా యాక్ట్కు అగేనెస్ట్ జరిగేటువంటి మీద మరి రేరా ఎలాంటి యాక్షన్ తీసుకుంటుంది? మరి ప్రజలు మాత్రం చూస్తున్నారు. మీరు కూడా రేరా యాక్ట్ అనేది ప్రజల పక్షాన నిలబడి ప్రజలకు న్యాయం జరిగేలాగా, ప్రజలకు అన్యాయం జరగకుండా ఈ యొక్క మాయ మాటలకు, ఈ యొక్క రియాల్టర్ల దోపిడీకి గురి కాకుండా ఉండడానికే వచ్చినటువంటి ఈ రేరా చట్టాన్ని మరి తెలంగాణ రేరా చట్టం ఖచ్చితంగా అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరైతే మీ కంప్లైంట్ వస్తుందో పలానా దగ్గర రేరా యాక్ట్కు అగేనెస్ట్ గా ఇక్కడ ఒక కన్స్ట్రక్షన్ జరుగుతుంది అని కంప్లైంట్ వస్తే దాని మీద ఆరా తీయాల్సినటువంటి బాధ్యత రేరా చట్టానికి ఉంది, తెలంగాణ రేరా యాక్ట్ కు. మరి వారు ఖచ్చితంగా దాని మీద ఫోకస్ పెట్టి ఇలాంటి అక్రమ నిర్మాణాలు ఎక్కడైతే ఉంటాయో వాటిని ఖచ్చితంగా ఉక్కుపాదం మోపి అలాంటివి జరగకుండా మరి మరి ముందస్తుగా ఈ యొక్క రేరా చట్టం పనిచేసినట్లయితే మరి ఒక బాధితులు ఎవరు కాకుండా ఉంటారు, ఎవరు కూడా నష్టపోకుండా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. మరి మరి ఇలాంటి ఇలాంటి చర్యలకు పాల్పడ్డటువంటి ఎవరైతే బిల్డర్స్ ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా నోటీసులు ఇచ్చి వాళ్ళ పర్మిషన్స్ క్యాన్సిల్ చేసినట్లయితే ఇంకొక బిల్డర్ కూడా అలాంటి మోసాలకు తెగబడకుండా ఉండి మరి అమాయకమైనటువంటి ప్రజల్ని ఆసరా చేసుకొని మరి తెలంగాణ రాష్ట్రంలో మొత్తం గతంలో చేసినటువంటి చాలా ఇప్పటికీ రోజుకోటి మూతపడేటువంటి పరిస్థితి ఉంది. వందల వేల సంఖ్యలో చాలా మంది బాధితులు ఇలా రియల్ బాధితులు అయిపోయింది. చాలా మంది చదువుకున్న వాళ్ళు, మిడిల్ క్లాస్ వాళ్ళు, సర్ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, రకరకాల వాళ్ళందరూ కూడా ఇన్వెస్ట్మెంట్ కోసం కొనుక్కున్నటువంటి వాటిని మరి ఈ రేరా యాక్ట్ తుంగల దొక్కి రాజ్యం వెళ్తున్నటువంటి ఈ రియల్ మాఫియాకు మరి ఇమ్మీడియట్లీ రేరా యాక్ట్ అనేటువంటిది వాళ్ళ మీద మరి యాక్షన్ తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఇట్లా ఎవరైనా ప్రచారం చేస్తే బజార్లలో కనపడి ఎక్కడ కన్స్ట్రక్షన్ లేకుండా, డెవలప్మెంట్ లేకుండా ఈ యొక్క బ్రోచర్లు పట్టుకొని ఫ్రీ లాంచ్ల పేరుతోటి పెద్ద పెద్ద ఫ్లెక్సీలు పెట్టి, అడ్వర్టైజ్మెంట్లు పెట్టి, ఈ యొక్క స్పాన్సరింగ్స్ పెట్టి మార్కెట్లో విచ్చలు విడిగా ఇష్టం వచ్చినట్లు అమాయక ప్రజల్ని టార్గెట్ చేసుకొని ప్లాట్లు నమ్మించేలాగా ఈ టెలికాలర్స్ పెట్టి ఈ డేటా సేకరించుకొని ఫోన్ల ద్వారా ట్యాప్ చేస్తూ వాళ్ళను విజిట్ చేపించి అక్కడ ఎలాంటి నిర్మాణం లేకుండా కూడా ఒక లేఅవుట్ పెట్టి, ఒక బ్రోచర్ పెట్టి, అందమైనటువంటి పెద్ద పెద్ద కటౌట్లు పెట్టి బిల్డింగ్ ఈ విధంగా వస్తుంది, టవర్స్ ఈ విధంగా వస్తున్నాయి, ఇండిపెండెంట్ హౌస్ ఈ విధంగా వస్తుంది, విల్లాస్ ఈ విధంగా వస్తున్నాయి అనేటువంటి వెంచర్ కూడా ఇట్లా వస్తుందని కేవలం పేపర్ మీద చూపించి మోసం చేస్తూ వాళ్ళు డబ్బులు దండుకోవడానికి ఆ కట్టినటువంటి డబ్బులు వేసుకొని ఎమ్మటే తెర తెరెనకలాగా ఒక బోర్డు తిప్పేసుకొని పారిపోయేటువంటి సంఘటనలు రోజుకొకటి తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నాయి. కాబట్టి ఇప్పటికైనా మరి రేరా చట్టం, తెలంగాణ రేరా ఖచ్చితంగా వీటి మీద దృష్టి సారించి ఎక్కడైతే మీ కంప్లైంట్ వస్తుందో, ఎవరైతే కంప్లైంట్ దాటిస్తాడో ఎంతవరకు వాస్తవం అని చెప్పి దీని మీద నిఘా పెట్టి ఇలాంటి అక్రమ కట్టడాలు రేరా యాక్ట్కు అగేనెస్ట్గా చేసేటువంటి బిల్డర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా చెక్ పెట్టాల్సినటువంటి బాధ్యత రేరాకు ఉంది. అందుకని ప్రజలకు మీరు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు కాబట్టి ఇలాంటివి రాకుండా చేస్తే బాగుంటుందని మేము మిమ్మల్ని కోరుకుంటున్నాము. కాబట్టి ఈ ప్రభుత్వం కూడా ఈ యొక్క రియాల్టర్ల మీద ఈ ప్రజలు మోసపోకుండా ఉండే విధంగా ప్రజలకు మంచి జరిగేటట్టుగా ప్రజల పక్షాన కూడా రేరా కూడా పనిచేయాలని మేము కోరుకుంటున్నాము. Thank you.